Telangana శాసనసభ సమావేశంలో మాట్లాడుతున్న BRS లీడర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి లైవ్లో విందాం.
Nigha TV న్యూస్కు స్వాగతం.
హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది అధ్యక్ష, విఆర్ఏలకు సంబంధించి విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ విఆర్ఏలకు సంబంధించి మొత్తం 20,555లో 16,758 మంది రిక్రూట్ కాబడ్డారు. 3,797కి అదే జీవోలో 65 ఇయర్స్ అయిపోయింది కాబట్టి వాళ్ళ యొక్క పిల్లలకు చిల్డ్రన్కి ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ జీవోలో 81 జీవో నెంబర్ 81 జీవో నెంబర్ 85 ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా కొంతమంది వీళ్ళకు కూడా వేయడమేందని చెప్పేసి వెళ్తే కోర్టు ముందు స్టే ఇచ్చింది అధ్యక్ష. తదనంతరం కోర్టు ఆ స్టేని ఎత్తేసింది అధ్యక్ష. కాబట్టి దయచేసి ప్రస్తుతం విఆర్ఏల పేరు మీద కంటిన్యూ చేస్తూ ఉన్న వాళ్ళు వీళ్ళు మాత్రమే ఉన్నారు కాబట్టి దయచేసి అత్యంత తక్కువ జీతంతో ఇవాళ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ మిగతా వాళ్ళతో పాటుగా చేయాలని చెప్పేసి మీకు వారి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా రెవెన్యూ మంత్రి గారికి, భట్టి గారికి. రెండో అంశం అధ్యక్ష, ఒక్కటే, మీరు మన ఈ యొక్క కాంగ్రెస్ పెండింగ్ బిల్లుల గురించి మీరే మొన్న చెప్పారు.
శ్రీ ఎడమ బుజ్జు, శ్రీ ఎడమ బుజ్జు గారు,
ఈరోజు.
ఒక్క నిమిషం సార్. సార్ భట్టి గారికి నా విజ్ఞప్తి, ఇవాళ మార్నింగ్ నుండి 4 గంటల నుండి అనేక ఫోన్లు వస్తుంటే ఈ మాజీ సర్పంచ్ల అధ్యక్ష చాలామంది ఇక్కడ ఏదో వాళ్ళు ర్యాలీ తీస్తామని చెప్పేస్తే అరెస్ట్ కాబడ్డారు. వాళ్ళందరికీ మీరు ఏమనంటే దయచేసి ఖచ్చితంగా పెండింగ్ బిల్స్ ఇస్తామని చెప్పారు. కాబట్టి రిక్వెస్ట్ అధ్యక్ష భట్టి గారు, ఇవాళ చాంద్రాయణగుట్టలో అధ్యక్ష దయచేసి 1800 మంది ఇప్పుడు ఇక్కడికి వస్తే అరెస్ట్ చేయబట్టి చాంద్రాయణగుట్టున్నారు. సరే, అరెస్ట్ అంటే మీరు రిలీజ్ చేయొచ్చు, కానీ దయచేసి భట్టి గారికి విజ్ఞప్తి, కొన్ని బిల్స్ వాళ్ళే ఉన్నాయి కాబట్టి మళ్ళా కొత్త ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి దయచేసి వారికి ఏదైతే బిల్స్ ఉన్నాయో ఇచ్చి మీరు మాట చెప్పిన విధంగా ఆదుకోవాలని విజ్ఞప్తి.
శ్రీ ఎడమ బుజ్జు గారు.